Hello friends, welcome back to our channel. యెమెన్లోని Houthi తిరుగుబాటుదారులను లక్ష్యంగా చేసుకుని ఎర్ర సముద్రంపై యుఎస్ నేవీ వైమానిక దాడులు నిర్వహించింది. ఈ నేపథ్యంలో అమెరికా దళాలు ప్రయోగించిన క్షిపణి ఒకటి పొరపాటున వారి యుద్ధ విమానాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో ఇద్దరు నేవీ పైలట్లు త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు. యుఎస్ఎస్ హ్యారీ ట్రూమాన్ క్యారియర్ పై నుంచి బయలుదేరిన ఒక యుద్ధ విమానాన్ని మరో నౌక యుఎస్ఎస్ పొరపాటున శత్రు విమానంగా భావించింది. దీంతో ఒక క్షిపణిని ప్రయోగించగా అది ఎఫ్ఏ వన్ ఎయిట్ను తాకింది. దీన్ని గమనించి ఇద్దరు పైలట్లు అందులోంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నారు. ప్రమాదానికి ముందు శనివారం యెమెన్లోని హౌతీల నియంత్రణలో ఉన్న క్షిపణి నిల్వలు, యాంటీషిప్ క్రూయిజ్ క్షిపణి, అనేక డ్రోన్ కమాండ్ అండ్ కంట్రోల్ కేంద్రాలపై అమెరికా పెద్ద ఎత్తున విరుచుకుపడి వాటిని ధ్వంసం చేసింది. ఎర్ర సముద్రం, బాబ్ అల్ మాండెబ్, ఎడెన్ గల్ఫ్లోని తమ యుద్ధ నౌకలు, వాణిజ్య నౌకలపై కొనసాగుతున్న హౌతీ దాడులకు ప్రతీకారంగా ఈ దాడులు చేసినట్లు నేవీ వెల్లడించింది. శనివారం తెల్లవారుజామున హౌతీలు ఇజ్రాయెల్ రాజధాని టెల్ అవీవ్పై క్షిపణులను ప్రయోగించింది. వీటిని అడ్డుకోవడంలో ఇజ్రాయెల్ సైన్యం విఫలమవడంతో పదహారు మంది తీవ్ర గాయాల పాలయ్యారు. ముఖ్యంగా ఇరాన్ ఏర్పాటు చేసిన ప్రతిఘటన కూటమిలో హమాస్, హెజ్బుల్లాలతో పాటు హౌతీలు భాగస్వాములు. దాంతో గాజాలో ఇజ్రాయెల్ విధ్వంసాన్ని నిరసిస్తూ హౌతీలు ఎర్ర సముద్రంలో దాడులకు దిగుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఎర్ర సముద్రం, ఏడెన్ గల్ఫ్ నౌకలపై దాడులు ప్రారంభించారు. ఎర్ర సముద్రం మీదుగా జరిగే అంతర్జాతీయ నౌక వాణిజ్యాన్ని వరుస దాడులతో అతలాకుతలం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో హౌతీ దాడుల నుంచి వాణిజ్య నౌకలకు రక్షణగా అమెరికా, ఇతర దేశాలు ఎర్ర సముద్రంపై సైనిక నౌకలను మోహరించాయి. వైమానిక దాడులను సైతం నిర్వహించాయి. అయినా హౌతీ రెబెల్స్ దాడులను ఆపట్లేదు. దీంతో అగ్రరాజ్యం వారిపై పెద్ద ఎత్తున ప్రతిదాడులు చేస్తోంది. ఇదిలా ఉంటే కర్ణాటక రాజధాని బెంగళూరులో జరుగుతున్న పద్నాలుగవ ఏరో ఇండియా ప్రదర్శనకు విదేశాల నుంచి విశేష స్పందన లభించింది. ముఖ్యంగా అగ్రరాజ్యం అమెరికా తమ అత్యాధునిక ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలను తొలిసారిగా భారత్కు తీసుకొచ్చింది. వీటితో పాటు F sixteen Super Hornets, B one B బాంబర్లను కూడా ప్రదర్శించింది. అయితే అమెరికా ఉత్సాహం వెనుక పెద్ద వ్యూహమే ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. భారత్కు రష్యాను దూరం చేసి ఢిల్లీని ఆకట్టుకునేందుకు అగ్రరాజ్యం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. సైనిక కొనుగోళ్ల విషయంలో సోవియట్ కాలం నుంచి భారత్కు రష్యా ప్రధాన ఆయుధ సరఫరాదారుగా కొనసాగుతూ వస్తోంది. అయితే ఇటీవల యుక్రెయిన్పై యుద్ధం నేపథ్యంలో రష్యాపై పశ్చిమ దేశాలు ఆంక్షలు విధించాయి. దీంతో రష్యా నుంచి సరఫరా ఆలస్యమవుతోంది. మరోవైపు సోవియట్ కాలం నాటి యుద్ధ విమానాలను ఆధునికీకరించి తమ గగన శక్తిని పెంచుకోవాలని భారత్ భావిస్తోంది. ఈ క్రమంలోనే ఢిల్లీని ఆకట్టుకునేందుకు అమెరికా ఏరో ఇండియా ప్రదర్శనను రెండు చేతులా ఉపయోగించుకుంటోంది. బెంగళూరు వేదికగా జరుగుతున్న ఈ ప్రదర్శనలో అమెరికా ప్రతినిధుల బృందం తమ యుద్ధ విమానాలు, బాంబర్లతో పాల్గొంది. ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాల గురించి భారత్, అమెరికా మధ్య ఇంతవరకు చర్చలు జరగలేదు. అయినప్పటికీ ఏరో ఇండియాలో తొలిసారిగా వాటిని ప్రదర్శించడం ఢిల్లీతో అమెరికా వ్యూహాత్మక బంధం ప్రాముఖ్యతను తెలియజేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.